నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము వంకాయ మటను చింత చిగురు పులుసు చేసుకుందామండి. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేశాను. కొద్దిగా ఉప్పు వేసి నీళ్ళల్లో పెట్టానండి. ఉడికించిన మటన్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను. అల్లం పేస్టు ఒక half tea spoon, half tea spoon కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా ఉడికించుకున్నాను. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. కొద్దిగా ఉడికితే చాలండి, మిగతాది మనం పులుసులో వేస్తాం కదా, సగం ఉడికిపోతుంది. చింత చిగురు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. బాగా వాష్ చేసి పెట్టాను. రెండు టమాటాలు, ఒక ఎర్రగడ్డ సన్నగా కట్ చేశాను. కొద్దిగా కొబ్బరి, ఒక టమాటా, నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క వేసి మెత్తగా మిక్సీ పట్టానండి. కడాయి పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక టమాటాలు బాగా మెత్తబడే వరకు బాగా మెత్తబడాక మనం ఉడికించిన మటను వంకాయలను బాగా వేసి కలుపుకుందాము. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందామండి. అలాగే మనం పేస్ట్ చేసి పెట్టిన వేసి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకుందాము. మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి. మటన్ ఉడికించిన మటన్ ఉడికించినప్పుడు వాటర్ ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకుందాము. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసేసుకుందాము. బాగా కలుపుకొని ఒక ఎనిమిది నిమిషాలను బాగా ఉడికించుకుందామండి. ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకుందాము. ఉప్పు చూసి యాడ్ చేసుకోండి రుచికి సరిపడా. ఓకే అండి. ఇప్పుడు నాలుగు నుండి ఎనిమిది నిమిషాల వరకు మూత పెట్టుకుందాము ఉడికే వరకు.
కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వంకాయ కొంచెం ఉడికింది కదండి, ఇప్పుడు చింత చిగురును కూడా వేసేసుకుందాము. బాగా కలుపుకుందాము. కొద్దిగా గరం మసాలా వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మన పులుసు రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. Thank you friends.